హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ఈ ఫ్రాక్ కటింగ్ వీడియో పెట్టాను కదా, ఈరోజు అయితే స్టిచ్చింగ్ వీడియో పెడుతున్నాను చూడండి. ఇది కుట్టిన తర్వాత మా అమ్మాయికి వేసి చూపిస్తున్నాను, కానీ మా అమ్మాయి కంటే ఇంకొంచెం హైట్ ఉంటుందన్నమాట. అమ్మాయి హైట్ ఉంటుంది, లావు ఉంటుంది. తనకు వచ్చేసి లూజ్ అయింది మా పాపకి, ఆ అమ్మాయికి కరెక్ట్ అవుతుందన్నమాట. చూడండి, ఇంకా ఇది స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోదామా. నచ్చితే మాత్రం లైక్ చేయండి, చివరి వరకు చూడండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కటింగ్ వీడియో అడిగారని పెట్టాను కదా, వ్యూస్ అసలే లేవు, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఈ స్టిచ్చింగ్ వీడియో కూడా పెడుతున్నానండి చూడండి. ఇంకా ఫస్ట్ అయితే నేను హ్యాండ్స్ నిన్నటి కటింగ్లో చూపించలేదు. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ కోసం అయితే మనం బాటమ్ కట్ చేసాం కదా, పైది కట్ చేసిన తర్వాత కింద మిగిలిన క్రాస్ ముక్క ఉంటుంది కదా, ఇది రెండు ముక్కలు నాలుగు సమానంగా పెట్టేసుకొని మనకి ఎంత లెంత్ హ్యాండ్ పెడతామనేది ఈ విధంగా మర్చేసుకోవాలి ఫస్ట్. ఇవి వచ్చేసి అంబ్రిల్లా కటింగ్ అనమాట. అంబ్రిల్లా హ్యాండ్స్ అయితే పెడుతున్నాను ఇక్కడ. ఇప్పుడు మనం హైట్ ఎంత పెట్టుకుంటామనే దాన్ని బట్టి క్లాత్ తీసుకోవాలి. నేను ఇక్కడైతే ఒక 6 ఇంచుల హైట్ అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇంకొక పొర వచ్చేసి 5 ఇంచులు తీసుకుంటాను, సరిపోతుంది. చూడండి, ఇక్కడ 6 ఇంచులు అంటే సరిపోతుంది నాకు. ఇంకా చిన్నగా పెట్టమన్నారు, అందుకని ఇలా చుట్టూరా సేమ్ మనం ఇప్పుడు ఫ్రాక్ ఎలా కట్ చేసామో అలాగే హ్యాండ్స్ కూడా కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చివరి వరకు 6 ఇంచులకు ఇలా డాట్ పెట్టేసుకొని ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. సింపుల్గా ఈజీగా చెప్పేస్తానండి, ఇంకా ఫార్ములాస్ కొలతలు ఏమీ లేదనమాట. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేసుకొని ఎక్కడైతే మనం సెంటర్ మార్చామో అక్కడికి ఒక మార్కింగ్ పెట్టేసుకుందాం. ఇలా పెట్టేసుకొని అక్కడి నుంచి మనకి చంక ఆమ్ రౌండ్ అనేది కట్ చేయాల్సి ఉంటుందన్నమాట. అంటే మనము హ్యాండ్ జాయింటింగ్ చేయడానికి కట్ చేయాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ వచ్చేసి మన చంక ఒక సైడ్ ఎంత ఉందనేది చెక్ చేసుకొని పెట్టేసుకుంటారండి. నేనైతే అంజాదాగా కట్ చేస్తున్నాను, ఎందుకంటే నేను మొత్తం ఓపెన్ చేసేసి ఖర్చు ఎక్కువగా పెట్టుకున్నాను కదా, అందుకని ఇలా గీసేసుకున్నాను. కింద అక్కడ నుంచి పైనుంచి మనం మిడిల్లో ఎక్కడికైతే పెట్టేసామో అక్కడ నుంచి ఈ విధంగా కిందికి ఒక 2 ఇంచులంతా వదిలేసుకొని ఈ విధంగా నేనైతే సింపుల్గా చెప్తున్నాను ఈ కటింగ్. మీకు పక్కా కొలతలతో మెజర్మెంట్స్తో చెప్పాలి అని అంటే నేను పేపర్ కటింగ్ అయితే పెడతానండి. కావాలనుకునే వాళ్ళు కామెంట్ చేయండి. ఈ హ్యాండ్ మెజర్మెంట్స్తో కావాలి అని అనుకుంటే ఇలా మనకు స్టిచ్చింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. నేను కొంచెం ఎక్స్ట్రాగా కుట్లలో క్లాత్ ఎక్కువగా పెట్టాను కాబట్టి కొంచెం లూజ్గానే ఈ చంక భాగం అనేది కట్ చేశాను. స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూడండి, మీకు కరెక్ట్గా తెలుస్తుంది, నాకు కరెక్ట్గా సరిపోయిందనమాట. ఇది మీకు ఒక ఐడియా కోసం చెప్తున్నాను. లేదు మాకు మెజర్మెంటే కావాలి ఖచ్చితంగా అంటే ఏదైనా పేపర్ కటింగ్ మీద చూపిస్తాను చూడండి. నాకు పైన కింద ఖర్చుపోతే చంకకైతే సరిపోయిందనమాట. ఇప్పుడు నేను చెక్ చేసినట్టుగా చెక్ చేసుకొని ఇంకొంచెమైనా తీసేసుకోవచ్చు. ఇంకొక హ్యాండ్ కూడా అలాగే కట్ చేస్తున్నాను అనమాట. ఇందాక 6 ఇంచులు పెట్టాం కదా, ఇది వచ్చేసి 5 ఇంచులే పెట్టాను చూడండి. ఎందుకంటే మనకి ఒకటి హెచ్చు తగ్గులుగా ఉండాలి కదా, అంబ్రిల్లా కట్ అంటే హెచ్చు తగ్గులుగా ఉండాలి కదా.
2 లేయర్స్గా పెడుతున్నాను అనమాట ఈ కట్ని. ఇంకా చూడండి, ఇందాక కట్ చేసిన చంక భాగమే దీనిపైన పెట్టేసుకొని ఇంకా కట్ చేసేస్తున్నాను. చాలా సింపుల్గా కట్ చేసేసాను అనమాట. మెజర్మెంట్స్తో చెప్పొచ్చు, కానీ ఈ క్లాత్ జారిపోతుంది, బ్లాక్ కలర్ ఉంది, మీకు అర్థం కాదు. అందుకని నేను ఇక్కడ మెజర్మెంట్స్తో చెప్పలేదు. మీకు ఖచ్చితంగా మెజర్మెంట్స్తో కావాలి అనుకుంటే మాత్రం మీరు ఒక కామెంట్ వచ్చినా చాలండి, నేను ఖచ్చితంగా మెజర్మెంట్స్తో ఒక పేపర్ కటింగ్ అయితే చూపిస్తాను. ఇవి వచ్చేసి హ్యాండ్స్ అనమాట. ఇంకా ఇవి స్టిచ్చింగ్లో మీకు చూపిస్తాను. ఈ చుట్టూరా అయితే మనం జిగ్జాగ్ చేయాల్సి ఉంటుందన్నమాట. చూడండి, ఒకటి ఎక్కువగా ఒకటి తక్కువగా వచ్చేస్తుంది హ్యాండ్ అనేది. ఇప్పుడైతే ఫస్ట్ వచ్చేసి ఇక్కడ
బాటమ్ పార్ట్ అయితే జాయింట్ చేస్తున్నాను. లైనింగ్ బాటమ్ పార్ట్ నడుము దగ్గర జాయింట్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ ఫస్ట్ అయితే జాయింట్ చేసి పక్కన పెట్టేసుకుంటే ఇంకా బాడీ పార్ట్ అనేది మనం స్టిచ్ చేయొచ్చు అనమాట. చాలా సింపుల్గా ఈజీగా చెప్పేస్తానండి, తొందరగా అయిపోతుంది అనమాట. ఫ్రాక్ అనేది మనం జిగ్జాగ్ చేయడమే కొంచెం లేట్ అంతే, ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ తొందరగానే అయిపోతుంది. చూడండి, ఒక సైడ్ జాయింట్ చేసేసాను కదా, సేమ్ అలానే ఇంకొకటి కూడా జాయింట్ చేసేస్తున్నాను. అంటే ఇంకొక లేయర్ బ్యాక్ ఫ్రంట్ విడిగా తీసేస్తాం కదా మనం అంబ్రెల్లా కటింగ్కి, అలా ఇంకొక సైడ్ కూడా ఉల్టా సీదా చూసేసుకొని లైనింగ్ అయితే జాయింట్ వేసేయాలన్నమాట. ఇలా లైనింగ్ జాయింట్ వేసేసి పక్కన పెట్టేసుకుంటే మనం ఇంకా బాడీ పార్ట్ అయితే స్టిచ్ చేసుకోవచ్చు. చూడండి, నచ్చితే లైక్ చేయండి, చివరి వరకు చూడండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నేను నైట్ టైంలో తీసాను అనమాట. పిల్లలు నేర్చుకునే వాళ్ళు కుట్టే అమ్మాయి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా 6:30కి 7కి అలా స్టార్ట్ చేస్తే నాకు ఏంటంటే మధ్య మధ్యలో లేస్తూ ఎవరైనా వస్తే ఏదైనా ఇస్తూ కుట్టడం వల్ల కొంచెం లేట్ అయిపోయింది. చూడండి, ఇక్కడ ఇంకా బాడీ పార్ట్కు వచ్చేసామన్నమాట. నేను ఆల్రెడీ కటింగ్ వీడియో పెట్టాను దీన్ని. ఇప్పుడు స్టిచ్చింగ్ ఓన్లీ లోడింగ్ తిప్పేస్తున్నానండి. ఇక్కడ పైపింగ్ కూడా వేయట్లేదు, ఎందుకంటే ఇక్కడ పైపింగ్ ఈ మన కార్డ్ సింబల్ ఉన్నాయి కదా, అది ప్యూర్ వైట్ ఉంది, నా దగ్గర సిల్వర్ ఉందన్నమాట, మ్యాచ్ అవ్వలేదు. ఇంకా లోడింగే తిప్పేస్తున్నాను. ఇక్కడ లోడింగ్ అయినా తిప్పుకోవచ్చు, లేదంటే పైపింగ్ అయినా వేసుకోవచ్చు, లేదంటే నెక్ పట్టి అయినా వేసుకోవచ్చు అనమాట. ఇంకా కొంచెం లెందీ ప్రాసెస్ నెక్ పట్టి అంటే. ఇంకా ఇలా అయితే సింపుల్గా అయిపోతుంది, చూడ్డానికి కూడా నీట్గానే ఉంటుంది. చూడండి, ఇక్కడ స్క్వేర్ నెక్ ఎలా ఉందో అలా స్టిచ్ వేసేసుకొని ఇక్కడ మూలల దగ్గర అంత టక్స్ ఇచ్చేసుకొని లోడింగ్ స్టిచ్ లైనింగ్ వైపున వేసేయాలి. వేసిన తర్వాత తిప్పేసి చుట్టూరా స్టిచ్ వేసేయాలి. నేను ఇక్కడ స్టిచ్ వేసింది స్కిప్ అయిపోయిందనమాట. ఇప్పుడు బ్యాక్ నెక్ వేసి చూపిస్తానండి మీకు. ఫ్రంట్ కూడా సేమ్ అలానే వేసాను అనమాట. ఈ ఫ్రంట్ పార్ట్కు చుట్టూరా కుట్టు వేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసుకోవడమే. క్లాత్ ఎక్కడ ముడతలు లేకుండా నీట్గా ఉండేటట్టు సెట్ చేసుకోవాలన్నమాట. ముడతలు ముడతలుగా బుంగలు వేసినట్టుగా ఉంచుకోకూడదు, నీట్గా ఉండాలి. మనం పాలిస్టర్ కుట్టినా కాటన్ కుట్టినా ఏది కుట్టినా మనం కుట్టే కుట్టు నీట్గా ఉండాలి. క్లాత్ ఎలాంటిది అనేది పక్కన పెడితే మనం స్టిచ్చింగ్ చేసే విధానం బాగుండాలన్నమాట. చూడండి, ఇలా చుట్టూరా కుట్టు వేసేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసేయాలి.
ఎక్కడా కూడా ఖర్చు అనేది లేకుండా, అంటే ఎక్స్ట్రా దారాలు ఇలాంటివి ఏవి లేకుండా నీట్గా కటింగ్ అయితే చేసేయాలన్నమాట. సింపుల్గా ఈజీ వేలో మంచి ఫ్రాక్ అయితే స్టిచ్ చేయొచ్చు. ఈ ఫ్రాక్కి నేను ఎంత తీసుకుంటానంటే 500 చెప్పానండి కస్టమర్కి. అంటే లైనింగ్ కాకుండా 500 చెప్పాను, కానీ అడిగినంత ఇవ్వరు అనమాట, ఎంతో కొంత తగ్గిస్తారు. మినిమం 400 అయితే ఖచ్చితంగా ఇస్తారండి. ఇంకా మనం కూడా సింపుల్గానే స్టిచ్ చేసాం కాబట్టి సరిపోతుంది. చూడండి ఇప్పుడు ఇంకా బ్యాక్ నెక్ కూడా సేమ్ అలానే ఉల్టా సీదా చూసేసుకొని ఇలా మనం ఇప్పుడు నెక్ మోడల్ కట్ చేసుకున్నాం కదా, చిన్న డ్రాప్ షేప్ అలా ఇలా ఉందో అలా చుట్టూరా స్టిచ్ వేసుకుంటూ రావాలి. చూడండి ఖర్చు అనేది సేమ్ మెయింటైన్ చేయాలి. పాదం మనం ఖర్చుతో చుట్టూరా కుట్టు వేసుకుంటూ వచ్చేసిన తర్వాత ఆ డ్రాప్ షేప్ దగ్గర కట్ చేసేసుకోవాలి. మెయిన్ క్లాత్ అనేది మనం లైనింగ్ ఆల్రెడీ షేప్ కట్ చేసింది కదా, అలాగే ఇప్పుడు మెయిన్ క్లాత్ కట్ చేసేసుకొని అక్కడక్కడ టక్స్ ఇచ్చేసి లోడింగ్ తిప్పేసేయాల్సి ఉంటుందన్నమాట దీనికి. లేదు ఇక్కడ మేము పైపింగ్ వేసుకుంటాము అంటే పైపింగ్ కూడా వేసుకోవచ్చు. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేస్తున్నాను. ఫస్ట్ నెక్లో లోడింగ్ తిప్పాలన్నప్పుడు నెక్సే కుట్టాలన్నమాట. ఈ విధంగా కట్ చేసేసి అక్కడక్కడ చిన్నగా ఈ మూలల దగ్గర ఇక్కడ మొత్తం టక్స్ ఇచ్చేసుకొని పై వైపున పై స్టిచ్ అయితే వేయాలన్నమాట. చూడండి స్కిప్ చేయకండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కొంచెం స్పీడ్ పెట్టాను, అంటే మరీ లెందీగా ఎక్కువైపోతే నాకు వాయిస్ ఇవ్వడం కష్టము, మీకు చూడడం కూడా కష్టం కదా, అందుకని కొంచెం స్పీడ్ పెంచాను అనమాట ఇక్కడ స్టిచ్చింగ్ చేసేది. చూడండి ఇక్కడ మనకు మూల దగ్గర తిరగదు కదా, అక్కడ వదిలేసి మిగతా ప్లేస్ అంతా లోడింగ్ స్టిచ్ వేసుకుంటూ రావాలన్నమాట. ఈ విధంగా లోడింగ్ స్టిచ్ వేసేసి దీన్ని ఉల్టా తీసేయాలి. చూడండి ఇక్కడ మూల దగ్గర జాయింట్ దారం ఉంది కదా, కట్ చేస్తున్నాను అనమాట. మీకు ఈ పార్ట్ అర్థమైందో లేదో నాకు కమెంట్ చేయండి, ఎందుకంటే నేను పైన లోడింగ్ స్టిచ్ వేసాను అనమాట. లోడింగ్ స్టిచ్ ఈ మూలలు షేప్ ఉన్నాయి కదా, అక్కడికి వేయడానికి రాదు, ఆ కొద్ది దూరం వదిలేసి మళ్ళీ కింది వైపున లోడింగ్ స్టిచ్ వేసాను అనమాట. ఇప్పుడు లోపలికున్న క్లాత్ అంతా నీట్గా సెట్ చేసేసుకోవాలి. మనకి ఇలా చేతులతో రావట్లేదు అంటే ఏదైనా సీజర్ కానీ లేదన్నా నట్టు లాంటిది పాన లాంటిది ఉంటుంది కదా, అది పెట్టేసుకొని పిన్ను లాంటిది పెట్టేసి షేప్ అనేది కరెక్ట్గా తీసేయాలన్నమాట బ్యాక్ పార్ట్ది. ఈ విధంగా ఇక్కడ చూడండి, ఇక్కడ నేను సీజర్ పెట్టి తీసేసాను. కొన్నిసార్లు సీజర్ పెడితే ఏమవుతుందంటే కట్ అవుతుంది కాబట్టి ఏదైనా పిన్ను లాంటిది పెట్టుకుంటే బెటర్ అనమాట. ఇప్పుడు ఈ నెక్ ఎలా ఉందో అలా పైనుంచి స్టిచ్ వేస్తున్నాను చూడండి. లోడింగ్ తిప్పాం కదా, పైనుంచి ఈ నెక్ షేప్ ఎలా ఉందో అలా మొత్తం స్టిచ్ వేసుకుంటూ రావాలి చుట్టూరా. నీట్గా ఉంటుందన్నమాట, కుట్టిన తర్వాత నీట్గా అనిపిస్తుంది ఇలా కుట్టడం వల్ల. చూడండి ఎక్కడ ముడతలు లేకుండా, ఎక్కడ కుట్టు అనేది అటు ఇటు పోకుండా స్ట్రైట్గా రావాలన్నమాట. కుట్టు మనకు నీట్గా అనిపించాలి. చూడండి వచ్చేసింది కదా డ్రాప్ అనేది. ఇప్పుడు ఈ చుట్టూరా కుట్టు వేసేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం నీట్గా కట్ చేసేయాలి. ఇలా చుట్టూ ఉన్న క్లాత్ మొత్తం నీట్గా కట్ చేసేయాలన్నమాట. చుట్టూ కుట్టు వేసిన తర్వాత కట్ చేసేసుకోవాలి. మనం లైనింగ్ బ్లౌజ్కి కూడా ఇలాగే కొంచెం ఎక్స్ట్రాగా కట్ చేసి కుట్టు వేస్తాం కదా, సేమ్ ఇది కూడా బాడీ పార్ట్ కూడా మనకు బ్లౌజ్ లాంటిది అనమాట. ఇంకా ఈ విధంగా చుట్టూరా కుట్టు వేసేసి ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం నీట్గా కట్ చేసేయాలి. ఇలా మొత్తం కుట్టు వేసేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేయాలి. సేమ్ మనం ఇందాక ఫ్రంట్ పార్ట్ ఎలా అయితే స్టిచ్ చేసామో ఇది కూడా అలాగే అనమాట. ఇంకా కింద ఏ మాత్రం ఎక్స్ట్రా క్లాత్ లేకుండా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి దీనికి మనము ఫ్రంట్లో ప్రిన్సెస్ కట్ అయినా ఇవ్వచ్చు, లేదంటే నార్మల్గా డాట్స్ వేసుకోవచ్చు. నేను చూడండి షోల్డర్కి ఎదురుగా బ్యాక్ సైడు అలాగే ఫ్రంట్ సైడ్ సేమ్ డాట్స్ అయితే వేస్తున్నాను అనమాట. చూడండి ఇప్పుడైతే బ్యాక్ సైడ్ వేస్తున్నాను. ఇక్కడ మనం ఎక్కడ ఉక్సు కానీ కాజా పట్టి కానీ లేదా జిప్ కానీ ఏం పెట్టట్లేదు, ఎందుకంటే నెక్ దగ్గర డ్రాప్ ఇచ్చాను కదా, అమ్మాయికి వేసుకోవడానికి సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ కూడా వచ్చేసి నేను స్ట్రేట్గానే ఒక చూస్తున్నారు కదా ఒక ఫిల్టర్ అనేది వేసేసాను స్ట్రేట్గా ఈ విధంగా. ఈ విధంగా వేసేసిన తర్వాత రెండు షోల్డర్స్ అయితే జాయిన్ చేసేస్తున్నాను చూడండి. మనకు బాడీ పార్ట్ స్టిచ్ చేసుకొని తర్వాత ఫ్రంట్ పార్ట్ అంటే బాటమ్ పార్ట్ యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ షోల్డర్ జాయింట్ చేసేస్తే నెక్స్ట్ ఏంటి మనకు హ్యాండ్స్ వచ్చేసి ఇక్కడ అంబ్రెల్లా హ్యాండ్స్ అయితే పెడుతున్నానండి. 2 లేయర్స్గా పెడుతున్నాను. వాటిని అయితే కటింగ్ చూపించాను కదా, ఇంకా మీకు ఇప్పుడు స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను చూడండి. నాకు చాలా సింపుల్ మెథడ్లో అయిపోతుంది అనమాట ఇది. చూడండి ఇప్పుడైతే ఈ ఉన్న హ్యాండ్స్ ఉన్నాయి కదా, ఒకటి ఎక్కువగా ఒకటి తక్కువగా మనం తీసుకుంటాం కదా, తీసుకున్న వాటిని ఇలా ఫస్ట్ ఒకదానిపైన ఒకటి పెట్టేసి ఉల్టా సీదా చూసుకొని జాయింటింగ్ వేసేసుకోవాలి. ఎటు జాయింట్ వేసుకోవాలి, మనం ఎటైతే రౌండ్గా కట్ చేసామో ఆ పక్క ఈ విధంగా రెండు కలిపి జాయింట్ వేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా మొత్తం నీట్గా చివరి వరకు కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇలా ఇలా మొత్తం వేసేసిన తర్వాత 2 హ్యాండ్స్కి వేయాలన్నమాట, ఒకే దానికి కాదు. 2 హ్యాండ్స్కి వేసేసిన తర్వాత ఈ అంచులు ఉంటున్నాయి కదా మనకు కనిపించే సైడు, వాటిని పీకో చేయాలి, జిగ్జాగ్ చేయాలన్నమాట. జిగ్జాగ్ చేస్తేనే ఈ హ్యాండ్కు లుక్ అనేది వస్తుంది. చూడండి ఇలా వస్తుంది కదా, కింది వైపున మనము జిగ్జాగ్ అయితే చేయాల్సి ఉంటుంది. సేమ్ అలానే ఇంకొక హ్యాండ్ కూడా పెట్టేసి నేను జాయింటింగ్ అయితే వేసేస్తున్నాను చూడండి. ఇక్కడ
హ్యాండ్స్కి వచ్చేసి జిగ్జాగ్ చేయాల్సి ఉంటుందన్నమాట చుట్టూరా కూడా. ఇలా మనం రెండు జాయింట్ వేసేసుకున్న తర్వాత హ్యాండ్ జాయింటింగ్ చేసిన తర్వాత అయినా సరే జిగ్జాగ్ చేసుకోవచ్చు. ఇలా వేసేసిన తర్వాత మనం హ్యాండ్ జాయింటింగ్ అయితే చేసేయాల్సి ఉంటుందన్నమాట. ఇంకా 2 సైడ్స్ ఇలాగే జాయింటింగ్ షోల్డర్ దగ్గర నుంచి మనం ఏమైనా ఎక్స్ట్రాగా షోల్డర్ దగ్గర ఉంటే తీసేసుకొని మనకు సరిపోతుందా లేదా చంక భాగం అనేది చూసుకోవాలి. నేనైతే ఎక్స్ట్రాగా తీసుకున్నాను కాబట్టి నాకు కరెక్ట్గా సరిపోయిందండి. ఇంకా షోల్డర్ దగ్గర టక్స్ ఇచ్చేసుకొని మనం హ్యాండ్ పెట్టి చూసుకోవాలి. నేను ఖర్చుతో కలిపి ఎక్కువగా తీసుకున్నాను కాబట్టి నాకు సరిపోయింది. ఇంకా నేనైతే స్టిచ్ వేసేసుకుంటున్నాను. ఇక్కడ హ్యాండ్కి కూడా డబల్ స్టిచ్ వేయండి. వేసిన తర్వాత నేను
2 హ్యాండ్స్ వేసిన తర్వాత జిగ్జాగ్ చేశాను అనమాట. ఇంకా ఒకేసారి ముందే జిగ్జాగ్ చేయలేదు, అండ్ జాయింటింగ్ చేసిన తర్వాత జిగ్జాగ్ చేసుకొచ్చాను. జిగ్జాగ్ చేస్తేనే ఈ హ్యాండ్కు లుక్ అనేది ఉంటుందన్నమాట. ఈ ఫ్రాక్ ఖచ్చితంగా జిగ్జాగ్ చేయాల్సి ఉంటుంది. చూడండి, ఒక సైడ్ అయితే జాయింట్ చేసేసాను, ఇంకొక సైడ్ కూడా సేమ్ అలానే జాయింటింగ్ అయితే వేసేస్తున్నాను అనమాట. వీడియో అయితే చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి. కొంచెం స్పీడ్ అయితే పెట్టానండి, ఎందుకంటే వీడియో తీయడం పెద్ద కష్టం కాదు, కాకపోతే వాయిస్ ఇవ్వాలంటే టైం ఉండట్లేదు అనమాట. చూడండి, ఒక్కొక్కసారి సగం సగం ఇస్తున్నాను అనమాట, రాత్రి కొంచెం పొద్దున కొంచెం అలా, అందుకని కొంచెం వేరియేషన్స్గా ఉంటుందన్నమాట మీకు. చూడండి, ఇంకా ఇంకొక హ్యాండ్ కూడా సేమ్ అలానే జాయింటింగ్ వేసేసుకొని ఇంకా ఈ నడుముకి వచ్చేసి మనం ఆల్రెడీ బాటమ్ పార్ట్కి లైనింగ్ జాయింట్ చేసి పెట్టాం కదా, అది తీసుకొచ్చి దీనికి జాయింటింగ్ చేసి పెట్టిన తర్వాత నేను జిగ్జాగ్ చేసేసాను. ఇంకా చూడండి, ఇలా ఈ నడుము దగ్గర డబల్ స్టిచ్ వేసేసుకోండి. ఫస్ట్ ఒక స్టిచ్ వేసి మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా 2 సైడ్స్ బ్యాక్ బ్యాక్ ఫ్రంట్కు ఫ్రంట్ పెట్టేసుకొని ఉల్టా సీదా చూసేసుకొని స్టిచ్ వేయాల్సి ఉంటుంది. ఇలా మొత్తం కూడా స్టిచ్ వేసేసుకుంటూ రావాలి. 2 సైడ్స్ ఇలాగే డబల్ స్టిచ్ వేయాలండి. ఒక సైడ్ వేసేసాను కదా, సేమ్ అలానే ఇంకొక సైడ్ కూడా జాయింటింగ్ అయితే చేసేయాలన్నమాట. చూడండి, మనకు ఫ్రాక్స్ కుట్టడం చాలా ఈజీ, సింపుల్గా అయిపోతుంది. బ్లౌజెసే కొంచెం కష్టం అనమాట. బ్లౌజెస్ ఎక్కడా కూడా లూజ్ రాకూడదు, ఎక్కడా కూడా ముడతలు రాకూడదు. ఫ్రాక్ అలా ఏమీ ఉండదన్నమాట, కొంచెం లూజ్గానే వేసుకుంటారు కాబట్టి ఎలాంటి ముడతలు అలాంటివి ఏమీ కనిపించవు. మనకు కుట్టడానికి కూడా చాలా ఈజీ, కొంచెం అర్థం చేసుకుంటే సరిపోతుందన్నమాట. చూడండి, ఇంకొక బాటమ్ కూడా కుట్టేశాను కదా. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్కి అయితే జిగ్జాగ్ చేసుకొచ్చానండి. చేసుకొచ్చిన తర్వాత టైట్ కుట్టు అయితే వేస్తున్నాను అనమాట. ఈ విధంగా సైడ్ కుట్టు వేసేటప్పుడు టైట్ కుట్టు కంటే కొంచెం ఒక హాఫ్ ఇంచ్ మనం పక్కన వేస్తాం కదా, ఆ కుట్టు వేసుకొస్తున్నాను. తర్వాత టైట్ కుట్టు వేస్తాను. ఇదైతే కింది వరకు వేసింది అయితే స్కిప్ అయిపోయిందండి. ఇంకొక సైడ్ చూపిస్తాను మీకు ఎలా వేయాలనేది. చూడండి, ఇంకొక సైడ్ టైట్ ఫిట్టింగ్ వేసేటప్పుడు ఇలా హ్యాండ్ టైట్ కుట్టు దగ్గర నుంచి మనం స్టార్ట్ చేస్తాం కదా స్టిచ్, నడుము దగ్గరికి రాగానే మనము లైనింగ్కి లైనింగ్ సపరేట్ స్టిచ్ వేయాలి, మెయిన్ క్లాత్కి మెయిన్ క్లాత్ సపరేట్ స్టిచ్ వేయాల్సి ఉంటుంది అనమాట. స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసేసుకొని ఈ విధంగా నడుము దగ్గర కుట్టు వేసుకుంటూ రావాలి. మనం నడుము జాయింటింగ్ వేసాం కదా, అక్కడ వరకు కొంచెం కిందికి వేసుకొచ్చిన తర్వాత చూడండి, లైనింగ్ని పక్కకు నెట్టేస్తున్నాను, పై క్లాత్ని పక్కకు నెట్టేస్తున్నాను, కింది క్లాత్ని పక్కకు నెట్టేసి ఓన్లీ శారీ క్లాత్కి మాత్రం స్టిచ్ వేసుకుంటూ వస్తున్నాను అనమాట. లైనింగ్ పై నుంచి రెండు కలిపి వేయట్లేదు ఇక్కడ, అంటే లైనింగు మెయిన్ క్లాత్ కలిపి వేయట్లేదు, ఓన్లీ మెయిన్ క్లాత్కి మాత్రం స్టిచ్ వేస్తున్నాను రెండు సైడ్లు పట్టేసుకొని. ఎందుకు ఇలా వేస్తున్నానంటే ఫిట్టింగ్ బాగుంటుంది. ఇంకొకటి మనం శారీ తీసుకున్నంత లైనింగ్ తీసుకోలేదు ఇక్కడ, కాబట్టి ఇలాగే వేయాలి. ఇలా వేస్తేనే ఈ ఫ్రాక్ అనేది లుక్ వస్తుంది. అదే మనం కుచ్చుల ఫ్రాక్ అనుకోండి, లైనింగ్ తక్కువగా తీసుకున్నా కూడా కుచ్చులు అక్కడక్కడ పెట్టేసి సరిపెట్టేస్తాం, కానీ దీనికి అలా కుదరదు, పట్టేస్తుంది అనమాట. లోపల మనకు గేరా అనేది ఫ్రీగా ఉండదు కాబట్టి ఇలా నడుము దగ్గర నుంచి లైనింగ్ మెయిన్ క్లాత్ విడివిడిగా స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే మెయిన్ క్లాత్ లోపలికి నెట్టేసుకొని లైనింగ్ స్టిచ్ వేస్తున్నాను. ఇక్కడ డబల్ స్టిచ్ అయితే వేసేయండి. నేను వేసాను కానీ మీకు ఇక్కడ చూపించలేదు. వాయిస్ అయితే డబల్ డబల్ సార్ ఇవ్వాల్సి వచ్చిందండి, డెలీట్ అయిపోయింది ఇచ్చిన వాయిస్ సగానికి. నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. నాకు ఈ వీడియోస్ వల్ల పెద్దగా వచ్చేది ఏమీ లేదు, కాకపోతే స్టార్ట్ చేశాం కదా మధ్యలో ఆపేయలేమని చెప్పేసి మీరు అడిగిందల్లా పెట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను అనమాట. చూడండి, ఇప్పుడైతే ఇక్కడ నేను కింద బాటంకి స్టిచ్ వేద్దామని పెట్టుకున్నాను, కానీ ఫస్ట్ జిగ్జాగ్ చేసుకొచ్చానండి. జిగ్జాగ్ కింద కూడా చేసుకొచ్చేస్తాను. చూడండి, ఇంకొక సైడ్ అయితే టైట్ కుట్టు కూడా వేసేస్తున్నాను. మనం టైట్ కుట్టు అనేది మన తీసుకున్న మెజర్మెంట్ని బట్టి ఉంటుంది కాబట్టి దాన్ని చూసి వేసేసుకోవాలి. నేను ఇక్కడ ఇంకా టేప్ ఏమి వాడనండి, నేను మరి ప్రతిదాకా టేప్ పట్టుకుంటూ కూర్చొని అనమాట. వేసేస్తాను నేను, చూడగానే అర్థమైపోతుంది. ఇంకా ఇక్కడ టైట్ కుట్టు కూడా వేసేసి కింద జిగ్జాగ్ చేసేసాను. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు చూస్తున్నారు, లైక్ చేసిన తర్వాత లైక్ కొట్టగానే పాయింట్స్ వస్తాయి. ఐప్ అని చెప్పేసి ఒక కొత్త ఫ్యూచర్ అయితే యూట్యూబ్లో వచ్చింది, ఐప్ వస్తుంది. అది నొక్కిన తర్వాత కింద పాయింట్స్ వస్తాయండి. మీరు ఆ పాయింట్స్ నాకు ఇస్తే నా వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండేషన్ అవుతుంది, ఇంకా పబ్లిక్ ఎక్కువ అవుతుంది అనమాట. అది మీరు చేసిన పెద్ద హెల్ప్ అవుతుంది. ఖచ్చితంగా లైక్ చేస్తున్న వాళ్ళు నాకు హైప్ పాయింట్స్ కూడా ఇవ్వండి. ఇంకా నేను లోపల లైనింగ్ క్లాత్ని కూడా లోపల వైపు మడిచి కుట్టేస్తున్నాను. ఫ్రాక్స్ కుడుతూ ఉంటే క్లాత్ అయితే జారిపోతూ ఉంటుంది, జారిపోతూ ఉంటుందండి. ఇక్కడైతే మీకు మడుచుకోవడానికి రావట్లేదు, క్రాస్గా ఉంది, క్రాస్ తిరుగుతుంది అనుకుంటే మాత్రం జిగ్జాగ్ చేసేయండి. దీనికి కూడా ఏం కాదు, బాగుంటుంది చూడడానికి లుక్ కూడా. ఇంకా ఫ్రాక్ అయితే రెడీ అయిపోయింది. మా పాపకు వేసి చూపించాను కదా స్టార్టింగ్లోనే, ఆ చిన్న వీడియో క్లిప్ అయితే పెట్టాను చూడండి, అలా కుదిరింది. ఇంకా మీకు నచ్చిందా? చివరిలో మళ్ళీ ఒకసారి ఎలా వచ్చింది ఫ్రాక్ అనేది మీకు చూపిస్తాను, చూసేద్దామా ఫ్రాక్ ఎలా వచ్చిందో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఫ్రాక్ అయితే ఎలా వచ్చిందో చూసేయండి. చూడండి, ఫ్రాక్ అయితే రెడీ అయిపోయింది అనమాట, మొత్తం స్టిచ్చింగ్ అయిపోయింది. ఇలా చూస్తే మీకు ఎలా వచ్చిందో మీకు అర్థం కాదు కదా, అందుకని మా పాపకు కూడా వేసి చూపించాను. స్టార్టింగ్లో పెట్టాను కదా, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, నైట్ అయితే 9 అయిందండి. నేర్చుకునే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను ఇది స్టిచ్ చేయాల్సి వస్తుందన్నమాట వీడియోస్ కోసము. వాళ్ళు ఏమంటే షాప్ నిండా వాళ్ళే అయిపోతున్నారు, మొత్తం క్లాతులతో నిండిపోయి ఉంటుంది. వాళ్ళు అటు ఇటు తిరుగుతూ ఉంటే నేను తీయలేను కదా, అందుకని చెప్పేసి మొత్తం వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత తీసి ఇంటికి వెళ్ళేసరికి 9 అయింది. కాబట్టి మీరు లైక్ ఇస్తారని అనుకుంటున్నాను. వీడియో చూస్తున్నందరికీ.